చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ షూటింగ్ చేసే ప్లేస్ వర్షం పడగానే చక్కటి చెట్లు వచ్చి చాలా చాలా బాగున్నాయి. అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా చాలట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దాస్మామని చూద్దాం ఫ్రెండ్స్. దాస్మామని ఒకసారి చూడండి ఫ్రెండ్స్, దాస్మామ ఏం చేస్తున్నాడు. దాస్మామ, మన ఆడియన్స్కి హాయ్ చెప్పు.
హాయ్,
హాయ్ ఏట్రా, ఆ
బాగున్నారా? బాగున్నారా?
గట్టిగా.
బాగున్నారా మీరు? మీ అందరు బాగున్నారు కదా?
అశోక్ మామ, మన అశోక్ మామ అలాగో చూడండి, ఆ చివరిన ఉన్నాడు
బాగున్నారా? అల్లగా అక్కడ ఉన్నాడు
చూడండి ఫ్రెండ్స్. అశోక్ మామ
అశోకు. ఏ మమ్మీలు రా నువ్వు. అందరూ బాగున్నారు కదా మీరు? బాగుంటారు మీరు, అందరు తెలుసు కదా నాకు, బాగుంటారు.
లైక్ అడగరా, లైక్ షేర్
మాకు నైట్ చెప్పండి మీరు.
సబ్స్క్రైబ్
నాకు నోరు తిరగదు,
సబ్స్క్రైబ్ చేయండి అను.
నాకు రాదు,
పర్లేదు పర్లేదు, సబ్స్క్రైబ్ చేయండి అను.
నోరు తిరగదురా.
Please subscribe.
P suck by
చూ చూడండి ఫ్రెండ్స్, మన దాసమాయ ఎంత బాగా ఎంత నీట్గా చెప్పాడు friends.
నోరు తిరగదు.
Please subscribe.
P suck
అదే
పి సక్స్
మా వీడియోకి లైక్ చేయండి,
మా లక్ష మాకు లైక్ చేయండి,
మా వీడియోని షేర్ చేయండి,
మా వీడియోని షేర్ చేయండి,
మా వీడియో కామెంట్ పెట్టండి.
మా వీడియోకి కామెంట్ పెట్టండి.
Please subscribe.
P suck
చాలు, మరీ ఎక్కువ మామ. Bye friends.
Bye.